స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం. అయ్యప్ప స్వామి భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు. చాలామంది అయ్యప్ప స్వామి మణికంఠుని మీద అపారమైనటువంటి భక్తితో మాలధారణ చేసుకుంటున్నారు, దీక్ష చేస్తున్నారు. ఇది చాలా సంతోషించవలసినటువంటి విషయం, స్వాగతించవలసినటువంటి విషయం. అయితే ఈ దీక్ష అనేటటువంటిది ఎందుకు చేయాలి అనే దాని మీద అనేకమైనటువంటి వివరణలు ఉన్నాయి. అందులో కొన్ని నేను మీ ముందు పెట్టాలనుకుంటున్నాను. మొదటగా ఈ కార్తీక మాసం ఈ చలికాలంలోనే దీక్షలు ఎందుకు చేయాలి, ఇందుకు గల కారణమేమి, అలాగే అయ్యప్ప స్వామి దీక్షలో నల్ల వస్త్రాలు ఎందుకు ధరించాలి, విభూది నామాలు ఎందుకు పెట్టాలి, చందనంతో బొట్టు ఎందుకు పెట్టాలి, కుంకుమ ఎందుకు ధరించాలి, జోళ్ళు లేకుండా ఎందుకు ఉండాలి, ఇలా అనేకమైనటువంటి నియమాలు ఉన్నాయి. ఈ నియమాలు కన్యస్వాములకి, భక్తులుగా మారుదాం అనుకుంటున్న వాళ్ళకి, ఇప్పటికే మాలధారణలు చేసి వెళ్ళి వస్తున్న వాళ్ళు చాలామందికి కూడా కొన్ని తెలియనటువంటి విషయాలు, నాకు తెలిసిన కొన్ని విషయాలు మీ ముందు ఉంచుదలుచుకున్నాను. ముందుగా ఏంటంటే ఈ చలికాలంలో ఎందుకు దీక్షా నియమాలు ఉన్నాయి, దీక్షలు అనేటటువంటివి చలికాలంలో ఎందుకు పెట్టారు, కార్తీక మాసం నుంచి ఎందుకు పెట్టారు అని అంటే, ప్రధానంగా ఏంటంటే ఈ కన్యామాసము తులామాసము అని సూర్యుడు కన్యరాశిలో తులారాశిలో సంచరించినప్పుడు మనము సూర్యుడి నుంచి భూమి దూరం అయినప్పుడు మనకి చలి అనేటటువంటిది పెరుగుతుంది, ఉష్ణ తీవ్రత తగ్గుతుంది. ఈ చలి పెరిగినప్పుడు మన శరీరంలో రక్త ప్రసరణ తగ్గుతుంది. ఈ రక్త ప్రసరణ తగ్గడం వలన అనేకమైనటువంటి రోగాలకి దారితీస్తుంది. ఇలాగా ఈ రోగాల నుంచి మనల్ని మనం కాపాడుకోవటానికి ఈ చలికాలంలో ఈ దీక్ష నియమాలు ఎంతగానో ఉపయోగపడతాయి. ఎలాగా అంటే ప్రధానంగా వేకుజామున లేవటం. ఈ వేకుజామున లేవడం వలన, చన్నీటి స్నానం వలన మన శరీరంలో బద్ధకం అనేటటువంటిది, కండరాలు బిగుతు, మస్కులర్ కోలిక్ are spasm అంటారు, ఇది తగ్గుతుంది. ఈ వేకుజామున లేవడం అనే నియమం లేకపోతే చలికి మనం బద్దకించి చక్కగా దుప్పటి కప్పుకొని నిదానంగా లేవడం అనేటటువంటిది అలవాటు చేసుకుంటాం. ఉదయం ఎనిమిదికి తొమ్మిదికి కూడా చలికి బద్దకించి లే లేవం.
కాబట్టి ఈ నియమంలో మనకి ప్రధానంగా చెప్పింది ఏంటంటే వేకుజామును లేవటం. ఈ వేకుజామును లేవడం వలన, ఈ చలినీటి స్నానం వలన ఈ కండరాలన్నీ కూడా బిగుసుకుపోవటం అనేటువంటి తగ్గి వాటి మధ్యలోంచి నరములు వెళ్ళేటటువంటి రక్తం ద్వారా వెళ్ళేటటువంటి నరముల్ని నొక్కకుండా చక్కగా మజిల్ స్పాజం తగ్గి రిలాక్స్ అయ్యి రక్త ప్రసరణ చక్కగా జరగాలి. అది మెదడుకి రక్తం సక్రమంగా వెళ్ళాలి, ఆక్సిజన్ సక్రమంగా వెళ్ళాలి, తద్వారా మన అవయవాలన్నీ బాగా పనిచేయాలి. ఇది ప్రధా తొలి నియమం. తర్వాత మీకు పూజ చేసి శరణుఘోష అనేటటువంటిది చేస్తారు. ఈ పూజ చేసిన తర్వాత శరణుఘోష చేసేటప్పుడు, పేటతుల్లి చేసేటప్పుడు మన శరీరానికి వ్యాయామం జరుగుతుంది. ఈ శరణుఘోష చేసేటప్పుడు గట్టిగా అరవటం వలన మన నాడులన్నీ కూడా సక్రమంగా పనిచేస్తాయి, కండరాలన్నీ సక్రమంగా పనిచేస్తాయి. మనకి వేదంలో కూడా నమ్మకం చమకం ఇవన్నీ చదివేటప్పుడు స్వరం అనేటటువంటిది ఉంటుంది. ఆ స్వరం ఎందుకని అంటే మన నాడులు, రక్తనాడులన్నీ బాగా పనిచేయడానికి, షట్చక్రాలు పనిచేయడానికి, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు బాగా పనిచేయడానికి, తద్వారా ఆరోగ్యం బాగుపడటానికి ఎంతగానో దోహదం. అలాగే మీరు చేసే శరణఘోష కూడా గట్టిగా అరిచి చేయటం వలన రెండు ఉపయోగాలు ఉన్నాయి. ఒకటి, కండరాలు, ఆక్సిజను ఇవన్నీ సక్రమంగా పనిచేయటము. రెండోది ఏంటి అంటే మెదడు యాక్టివ్గా తయారవటం. ఒక ఒక ఇది ఒక రకమైనటువంటి మెడిటేషన్, ధ్యానం లాంటిది. ఈ ఒక ట్యూన్, బ్రెయిన్ ఒక ట్యూన్ చేయటం. ఆ బ్రెయిన్ ట్యూన్ చేయటం వలన మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే పేటతుల్లి చేయడం అనేటటువంటిది గెంతుతారు కదా పేటతుల్లి చేసి, ఆ పేటతుల్లి చేసే గెంతడం వలన మీకు తెలియకుండానే వ్యాయామం జరుగుతున్నది. చూడండి ఎన్ని గొప్ప విషయాలు ఉన్నాయి. అలాగే దేవాలయాలన్నిటికీ కూడా వెళ్ళాలి. అది చెప్పులు వేసుకోకుండా పాదయాత్ర చేసి మీ దగ్గరలో సమీపంలో ఉన్నటువంటి దేవాలయాలకు వెళ్ళడం వలన అది నడక జరుగుతున్నది. దానివల్ల కొలెస్ట్రాల్ అనేటటువంటి తగ్గుతుంది. చలికాలంలో కొలెస్ట్రాల్ ఎక్కువైతే దానివల్ల వచ్చే అనర్థాలు చాలా ఉంటాయి. కాబట్టి ఈ నడక వలన నడక జరుగుతున్నది, పేటతుల్లి వల్ల గెంతడం జరుగుతున్నది, శరణఘోష వలన శ్వాసకోశలు బాగా పనిచేస్తాయి, ఊపిరితిత్తులు బాగా పనిచేస్తాయి. ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి.
ఇక ఆహార నియమాలకు వచ్చేటప్పటికి ఏకభుక్తము. ఈ ఏకభుక్తము అంటే ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రి టిఫిన్ తినడం కాదు. చాలామంది చేస్తున్నారు అదే, కడుపు నిండా తినడం కాదు. రోజంతా ఖాళీగా ఉండి రాత్రి మాత్రమే భుజించడం, దాన్ని ఏకభుక్తము అంటారు. ఈ రోజంతా ఖాళీగా ఉంచి కడుపును ఖాళీగా ఉంచడం వలన ఇంటెస్టైన్స్ అన్నీ కూడా ప్యూరిఫై అయ్యి కడుపులో ఎటువంటి ఆక్సిడెంట్స్ లేకుండా ఇది యాంటీ ఆక్సిడెంట్గా పనిచేసి మీ శరీరంలో కల్మషమైనటువంటి పదార్థాలు ఏమున్నాయో అవన్నీ కూడా పోతాయి. ఈ శరణఘోష, పేటతుల్లి, నడక, ఖాళీ కడుపు ఇవన్నీ ఉంచుతూ రాత్రి మీరు మిత ఆహారం తినాలి. రోజంతా ఖాళీగా ఉన్నాం కదా అని చెప్పి రాత్రి మళ్ళీ మూడు రోజులు సరిపడి తినడం కాదు, మిత ఆహారం. మిత ఆహారం అని అంటే ఎంత తినగల, ఎంతవరకు మనిషి బతకడానికి అవసరం ఉంటుందో, రేపు మన కార్యక్రమాలు చేయడానికి ఎంత ఆహారం అవసరమో అంత మాత్రమే తినాలి. ఆ ఈ రకంగా చేసుకోవాలి. అలాగే భూతల శయనం అంటే కింద పడుకోవడం, చాప వేసుకొని కింద పడుకోవడం. ఈ భూతల శయనం చేయడం వలన ఏమవుతుందని అంటే, ఒకటి వెన్నెముక రెస్ట్లోకి వెళ్తుంది. దానివల్ల మనకి స్పైన్ ద్వారా ఆక్సిజన్ చక్కగా మెదడుకు వెళ్తుంది. ఏవైనా నొప్పులు గట్టా ఉంటే తగ్గుతాయి. ఇవన్నీ కూడా సైంటిఫిక్గా మెడికల్గా ఉండేటువంటి కారణాలు. అలాగే సుఖం అనేటువంటి దానికి దూరంగా ఉండాలి. ముఖ్యంగా ఏంటంటే అయ్యప్ప దీక్షల్లో సుఖము, కోరికలు, విలాసాలు వీటికి దూరంగా ఉండాలి. అందుకు కింద పడుకోవటము. ఈ సుఖము పరుపుల మీద వాటి మీద పడుకుంటే సుఖంగా ఉంటుంది. సుఖంగా ఉండేది ఎప్పుడో నిద్ర ఎక్కువ పడిపోతుంది. కాబట్టి ఎంత నిద్ర అవసరమో అంత నిద్ర తీసుకోవాలి, ఎంత తిండి అవసరమో అంత తిండే తినాలి. శరీరానికి ఎంత వ్యాయామం ఇవ్వాలో అంత వ్యాయామం ఇవ్వాలి. భగవంతుడి మీద ఎంత దృష్టి పెట్టాలో అంత దృష్టి పెట్టాలి. ఇన్ని రకాలు ఉన్నాయి. ఇంకా నల్ల బట్టలు ఎందుకు అంటే చలికాలంలో నలుపు వస్త్రం వేస్తే సూర్యకిరణాలు ఆ నలుపు నుంచి శరీరంలోకి పెనిట్రేషన్ అంటారు, శరీరంలోకి వెళ్ళి మన రక్తం చల్లబడిపోకుండా అది వేడి చేస్తుంది. ఎండాకాలంలో తెల్లని బట్టలు ధరించాలి, చలికాలంలో నల్లని బట్టలు ధరించాలి.
ఈ నల్లని బట్టలు ధరించడం వల్ల ఏంటంటే ఆ ఎండ వేడి ఏదైతే ఉందో అది శరీరంలోంచి, ఈ వస్త్రంలోంచి శరీరంలోకి వెళ్ళడం జరుగుతుంది. దానివల్ల రక్తం వేడెక్కుతుంది, అనారోగ్యాలు రావు. ఇది కాకుండా నల్ల బట్ట ధరించినప్పుడు మనలో కోరికలు, విలాసాలు తగ్గుతాయి. ఈ కోరికలు విలాసాలు తగ్గి మన మనం చూసుకుందుకే మనకి ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి పరస్త్రీల దగ్గరికి వాళ్ళ అటువైపు చూడడం కానీ అటుపక్క వెళ్ళడం కానీ మనకి మనస్సు. అలాగే క్షురకర్మలు చేయకపోవడం, అంటే జుత్తు కట్ చేయకపోవడము, గడ్డం గీయకపోవడం, ఇవన్నీ ఎందుకనంటే మనని చూస్తే ఎదుటి వాళ్ళకి మోహం కలగకూడదు. వాళ్ళకి మోహం కలిగేలాగా మనం అలంకారం చేసుకుని వాళ్ళ వైపు వెళ్ళకూడదు. ఈ రకంగా ఈ బ్రహ్మచర్య దీక్ష అనేటటువంటి దానికి ఇది తొలిమెట్టు. ఈ బ్రహ్మచర్యం అనే దాంట్లో కూడా రెండు నియమాలు ఉంటాయి, బాహ్య బ్రహ్మచర్యము, అంతః బ్రహ్మచర్యము. బాహ్య బ్రహ్మచర్యము అని అంటే స్త్రీతోటి సంగమించడము అనేటటువంటి చేయకుండా, స్త్రీ వైపు ఆశగా చూడకుండా, స్త్రీలను అసలు చూ వీలైనంత వరకు పట్టించుకోకుండా ఉండడం బాహ్యం. అంతః బ్రహ్మచర్యము అంటే బ్రహ్మచర్యము అని అంటేనే బ్రహ్మము అంటే తపస్సు, చర్యం అంటే ఆచరించడం. ఈ మనస్సు ఈ నలభై ఒక్క రోజులు లేదా చేసే వాళ్ళు ఉంటే ఇంకా ఎక్కువ రోజులు బ్రహ్మచర్యం అనేటటువంటిది అంటే తపస్సు ఆచరించడం. మీ యొక్క మనస్సు అయ్యప్ప మనస్సుకి మీరు సమీపించడం, ఇది బ్రహ్మచర్యం. ఈ మీ మనస్సు అయ్యప్ప మనస్సుకి సమీపించిందా, సమీపిస్తున్నదా, సమీపించాలా, అది మీరు తెలుసుకుంటున్నారా? మాల వేసేసుకున్నాం, నలభై రోజులు తిరిగాం, కొండకెళ్ళాం, వచ్చేసాం, మేము పదిసార్లు వెళ్ళాం, ఇరవై సార్లు వెళ్ళాం, గురుస్వాములు అయ్యాం కాకుండా మీ మనసు బ్రహ్మచర్యం చేసిందా, ఇది మీరు ప్రశ్నించుకోండి, గురుస్వాములను అడగండి. మనస్సు బ్రహ్మచర్యం చేయడం అంటే ఏంటో అనేటటువంటి ప్రశ్న మీ గురుస్వాములను అడగండి. తెలుసుకొని అది ఆచరించండి. ఈ అయ్యప్ప దీక్ష మీరు చేసేటటువంటి దానికి సరైనటువంటి సఫలీకృతం ఏంటంటే మానసిక బ్రహ్మచర్యము. ఈ మానసిక బ్రహ్మచర్యము మీ తపస్సు ఆచరించారా? ఈ తపస్సు మీరు అయ్యప్ప కోసం ఆచరించారా? ఎంతవరకు మీరు అయ్యప్పను మానసికంగా చేరుకున్నారు? ట్రైన్లోనో బస్సులోనో విమానంలోనో వెళ్ళి శబరిమల చేరుకోవడం కాదు, మీ మనస్సు శబరిమల చేరుకుందా అని ప్రశ్నించుకోండి. ప్రతిరోజు, ప్రతి ఘడియ, ప్రతి నిమిషం, ప్రతి క్షణము అయ్యప్పను మీరు మీ మనసు చూస్తున్నదా? అయ్యప్ప దగ్గరికి మీ మనసు వెళ్తున్నదా? పూజ చేసేటప్పుడు మీ మనసు అయ్యప్ప దగ్గరికి వెళ్తున్నదా? కేవలం నోరు మాత్రమే అరుస్తున్నదా? ఎంత గట్టిగా శరణఘోష పెడుతున్నావా అనేటటువంటిదే చూస్తున్నారా? మీ మనసు అయ్యప్ప దగ్గరికి వెళ్తున్నదా?
వెళ్ళాలంటే ఏం చేయాలి? ఇది గురుస్వాములను అడగండి. అడిగి ఆ విధముగా మీరు కానీ దీక్ష చేస్తే తప్పకుండా ఆ అయ్యప్ప స్వామి యొక్క అనుగ్రహానికి మీరు పాత్రులు అవుతారనడంలో ఎటువంటి సందేహము లేదు. ఏమండి, కలియుగంలో మనకు అంత గొప్ప భక్తులు ఉన్నారా, అంత గొప్ప ఇది ఉన్నదా అంటే ఉన్నదండి. లేకపోతే ఇన్ని లక్షల మంది, ఇన్ని కోట్ల మంది శబరిమల వెళ్ళరు. ఏదో ఒక శక్తి మనల్ని ఆకర్షిస్తున్నది, ఒక శక్తి లాగుతున్నది. ఎటువంటి వాళ్ళు ఎటువంటి వాళ్ళు కూడా దీక్షలు వేస్తున్నారు, మాలధారణ చేస్తున్నారు, దీక్షలు చేస్తున్నారు అని అంటే ఏదో ఒక శక్తి మనల్ని ఆకర్షిస్తున్నది. కాకపోతే మనము సరైనటువంటి దారిలో, సరైన మార్గంలో మనం చేరుకోవట్లేదు. ఆ చేరుకునే దిశగా ఈ నలభై ఒక్క రోజులు అనేది ఒక పుణ్యకాలం అండి. ఈ నలభై ఒక్క రోజుల పుణ్యకాలంలో ఇతరత్ర వ్యవహారాలు ముఖ్యమైనవి తప్ప మిగతావన్నీ కాస్త పక్కన పెట్టి అయ్యప్ప నియమాల్లో ఏవేవైతే చెప్పారో అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే పరనింద ఆత్మస్థుతి. ఇది అందరూ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి వాక్యం అండి. ఇది పరనింద ఆత్మస్థుతి. ఎప్పుడు కూడా పరుల్ని నిందించకూడదు, మనల్ని మనం పొగుడుకోనకూడదు. ఈ పరనింద ఆత్మస్థుతి చేసేవారు ఏ అయ్యప్ప దీక్ష చేసినా, ఇంకో శివదీక్ష చేసినా, భవానీ దీక్ష చేసినా, నలభై రోజులు చేసినా, వంద రోజులు చేసినా, సంవత్సరం అంతా చేసినా బయట చెప్పుకోవడానికి గర్వంగా ఉంటుంది తప్ప మీ మనస్సుకి మీ అంతరాత్మకి ఆవగింజంత ఫలితం కూడా దక్కదు. అయ్యప్ప నియమంలో మనకు చెప్పింది ఏంటి? ఎవరిని బాధ పెట్టకూడదు, ఎవరిని హింసించకూడదు. మీరు నల్ల బట్ట వేసుకోండి, తెల్ల బట్ట వేసుకోండి, ఇంకో రంగు బట్ట వేసుకోండి, కానీ ముందు మీరు మానసికంగా మీ నియమాలు, మీ నియమాల తోరణ మనస్సుకి కట్టండి, ఒంటికి కాదు. మాల, ఉపమాల, ఉపమాల ఇన్ని వేసేసుకొని తిరగడం కాదు, మీ మనస్సుకి కట్టండి నియమాల తోరణం. ఈ మనస్సుని అయ్యప్పకి ఈ నలభై ఒక్క రోజులు అనేటటువంటిది ఒక ఒక ప్రయాణము, అయ్యప్పని సమీపించడానికి ప్రయాణం. నలభై ఒక్క రోజులు మండల కాలం అంటారు. ఏ దీక్షను చేయడానికి మండల కాలం కావాలి. మండల కాలంలో మనము మన ఉండేటటువంటి ఐహికమైనటువంటి వాంఛల నుంచి భగవంతుని చేరడానికి అవకాశం ఉంటుందని మండల కాలం అనేటటువంటి ఆది నుంచి ఉన్నటువంటి విషయం ఇది. కాబట్టి ఈ మండల కాలంలో మీరు అయ్యప్ప నియమావళిలో చెప్పినటువంటిది సన్మార్గము, సద్ధర్మము అనేటటువంటిది ఏమిటి అనేది తెలుసుకొని ఆ దిశగా మీరు చేయడానికి ప్రయత్నం చేయండి. మీ జీవితం ఎంత మారుతుందో, ఎంత అభివృద్ధి దిశగా వెళ్తుందో, ఎంత ప్రశాంతంగా ఉంటుందో, మీ కుటుంబం ఎంత సంతోషంగా ఉంటుందో మీరు చూద్దరు. కానీ ఇవి మానేసి బాహ్యంగా భేషజంగా ఏదో అలా వాళ్ళు వేశారు కాబట్టి నేను వేస్తారు, నేను వేశాను కాబట్టి వీళ్ళు వేస్తారు, మేమంతా శబరిమల వెళ్తాం, త్రివేంద్రం వెళ్తాం, అక్కడి నుంచి పంపలో ఫ్లై ఫ్లైట్లో వెళ్తాం, అక్కడి నుంచి కారులో వెళ్తాం, పంపలో మాల తీసేస్తాం, ఇంకా అక్కడి నుంచి సివిల్ డ్రెస్సులు వేసేస్తాం. ఇది వద్దు. మాల ఎక్కడ వేశారో తిరిగి వచ్చి దర్శనం అన్నీ అయిన తర్వాత మాల అక్కడే తీయాలి. ఇలా మీలో ఎంతమంది చేస్తున్నారు ప్రశ్నించుకోండి. ఇది లేదు. అయ్యప్ప దర్శనం అయిపోగానే పంప రాగానే మాల తీసేసారు, బట్టలు మార్చడం, వెళ్తున్నప్పుడే సివిల్ బట్టలు. అంటే మీరు వ్యామోహాన్ని వదులుకోవట్లేదు. మీరు ఈ సివిల్ బట్టలు అనేటువంటి ఈ రంగు బట్టలు అనే దాని మీద మీ వ్యామోహాన్ని మీరు కాసేపు కూడా పక్కన పెట్టలేకపోతున్నారు. వెళుతున్నప్పుడే మీ బ్యాగులతో పాటుగా రంగు బట్టలు పట్టుకెళ్తున్నారు. పంపా నదిలో మా మాల తీసేయడం, మాల అక్కడ నదిలో పారేయడం, ఈ బట్టలు అక్కడ పారేయడం, వెంటనే సివిల్ బట్టలు వేసేసుకోవడం, ఎవరికి ఉండే వ్యసనాలు వాళ్ళు అక్కడ మొదలు పెట్టేయడం, అక్కడి నుంచి కోవలం బీచ్కి వెళ్ళడం, ఇలా తప్పుడు పనులు అన్నీ చేస్తున్నారు. ఎందుకు మీరు మాల వేసుకుంటున్నారు? అది సఫలీకృతం అవ్వటం లేదు. దయచేసి ఒక సీనియర్ గురుస్వామిగా నేను చెప్తున్నాను, నేను పంతొమ్మిది వందల ఎనభై నుంచి కూడా నేను అయ్యప్ప స్వామి వారి దర్శనం చేసుకుంటున్నాను, యాత్రలు చేశాను. ఆనాటి రోజులకి ఈనాటి రోజులకి ఉండే వ్యత్యాసాన్ని నేను చూస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. దయచేసి ఈ నలభై ఒక్క రోజులు ఎంత శారీరకంగా మానసికంగా మీరు స్వామికి ఎంత దగ్గరయ్యారు అనేది ప్రశ్నించుకోండి. నియమాలు ఎంత జాగ్రత్తగా పాటించారు ప్రశ్నించుకోండి. మీ గురువు సరైన గురువా కాదా ఎంచుకోండి. గురు సేవ చేయండి. గురువు ద్వారా అయ్యప్ప యొక్క మహిమ, ఆయన యొక్క తత్వము, తద్వారా వచ్చే జ్ఞానాన్ని మీరు సముపార్జించండి. ఇంకా ఈ విభూది, చందనం ఇవన్నీ పెడతారు. దీని తాలూకుటువంటి ఉద్దేశం, మూల ఉద్దేశం ఒకటి ఉంది. విభూది పెట్టడం అని అంటే మనలో ఉండేటటువంటి హర్షడ్ వర్గాలు, ఇతరత్ర దుర్గుణాలు, వీటన్నిటిని, అంటే విభూది ఎలా తయారవుతుందో మీకు తెలుస్తుంది. ఔషధి గుణాలు కలిగినటువంటి వనమూలికలన్నింటినీ, కర్రల్ని హోమగుండంలో వేసి హోమం చేసి దహించి చేసి అగ్నితో పునీతం చేస్తే విభూతి తయారవుతుంది. అలాగా మన శరీరం ఉండేటటువంటి దుర్గుణాలన్నింటినీ కూడా దహింపచేసి అది విభూతి అనేటటువంటి నామంగా పెట్టుకుంటాం.
చందనం అంటే ఏంటి అంటే మనలో ఉండే భక్తి ఎక్కడో అంతర్లీనంగా కర్రగట్టి ఉంటుంది, కరడుగట్టి ఉంటుంది. ఆ భక్తిని తీసి అరగదీస్తే పరిమళమైనటువంటి చందనంగా మారుతుంది. ఆ పరిమళమైనటువంటి చందనం ఇక్కడ ఇక్కడ ధరిస్తున్న చందనం ఉంది చూసారా, దాని అర్థం ఏంటంటే మనలోని ఎక్కడో అంతర్లీనంగా కరడుగట్టి ఉన్నటువంటి భక్తిని బయటికి తీస్తున్నాం, దాన్ని మదిస్తున్నాం, అరగదీస్తున్నాం, చూర్ణం చేస్తున్నాం. అది పరిమళమైనటువంటి చందనం తయారవుతుంది. అలాగే మన భక్తి కూడా భగవంతుడికి ఎంతో పరిమళంగా ఉంటుంది. ఊరికనే పరిమళ చందనం సమర్పయామని డబ్బాల నుంచి తీసి చందనం వేయడం కాదు, ఇక్కడి నుంచి తీసి వేయండి చందనాన్ని. అలాగే కుంకుమ ధరిస్తాం. ఈ కుంకుమ అనేటటువంటిది జ్ఞానానికి ప్రతీక. అందుకే ఇక్కడ పెడతాం. ఇక్కడ ఆజ్ఞాచక్రం ఉంటుంది. ఈ ఆజ్ఞాచక్రం అనేటటువంటిది జ్ఞానాన్ని మెదడుకి ఇస్తుంది, తేజస్సునిస్తుంది, మెదడుని చైతన్యవంతం చేస్తుంది. కాబట్టి కుంకుమ అనేటటువంటిది ఏంటి? మనలో ఉండేటటువంటి జ్ఞానానికి ప్రతీక. మనం జ్ఞానం సంపాదించడానికి, ఎంత సంపాదించామని తెలియచెప్పడానికి ధరించేదే కుంకుమ. ఇది ఈ నామాలు విభూది, చందనం, కుంకుమ, ఈ మూడు ధరించడం వలన కలిగేటటువంటి ప్రయోజనం. దానిని కేవలం రాసుకుని పూసుకుని తిరగడం కాదు. మనం విభూతి ధరిస్తున్నప్పుడు మనలో ఉండేటటువంటి దుర్గుణాలను ఎంతవరకు చంపుతున్నాం అని ప్రశ్నించుకొని రాసుకోండి. గంధం పెట్టుకునేటప్పుడు మనలోని భక్తిని ఎంతవరకు బయటికి తీసాం అని ప్రశ్నించుకొని రాసుకోండి. కుంకుమ ధరించేటప్పుడు మీరు ఎంత జ్ఞానాన్ని సంపాదించాం అని అనుకోని తెలుసుకొని జ్ఞానం సంపాదించి జ్ఞానం పెట్టుకోండి, కుంకుమ పెట్టుకోండి. ఇలా చేయండి, మీరు ఎంత గొప్ప వాళ్ళు అవుతారు. మా కాలంలో మేము శబరిమల వెళ్ళినటువంటి తొలి రోజులు ఎనభైలో నేను వెళ్ళే రోజుల్లో నేను రోడ్డు అంటే నడిచి వెళ్తుంటే మీరు నమ్మరు, ఇళ్లలోంచి వచ్చి మా కాళ్ళు కడిగి మేము మా మటుకు మేము నడుచుకుని వెళ్తుంటే మా కాళ్ళు కడిగి నెత్తి నీళ్ళు చల్లుకునేవారు. అంత గౌరవం ఇచ్చేవారు. ఎదురు పడితే స్వామి శరణం అని అందరూ అనుకునేవారు. ఇప్పుడు మాలధారణ చేసుకున్నటువంటి భక్తులే స్వామి శరణం అని ఒకరికొకరు అనుకోవట్లేదు. అంటే మీ యొక్క అహంకారాలు, ఈగోస్ని ఎవ్వరూ కూడా విడిచిపెట్టలేదు. దయచేసి విడిచిపెట్టండి. ఈ ఈ నలభై ఒక్క రోజులు అన్నీ వదలండి. మిగతా రోజులన్నీ కూడా మూడు వందల ఇరవై ఐదు రోజులు మీకు నచ్చినట్టుగా ఉంటున్నారు కదా. ఈ నలభై రోజులు కాస్త అన్ని పక్కన పెట్టి, అందుకోసమే కదా మాల వేసుకుంటున్నారు. ఆ మాల వేసుకునేటప్పుడు కాస్త అన్ని పక్కన పెడదాం. ఏదో సంపాదించడానికే కదా, ఒక జ్ఞానమో భక్తో సంపాదించడానికే కదా మాలధారణ చేస్తున్నారు. మరి అందుకు కావాల్సిన కృషి చెయ్యండి దయచేసి. మీకు తెలియకపోతే సరైన గురుస్వామిని అడగండి.
అంతేగాని ఎలా పడితే అలా మాలధారణ చేసి, ఎలా పడితే అలా దీక్ష చేసి, ఎలా పడితే అలా కొండకి వెళ్ళి, ఎలా పడితే అలా వచ్చేసి దయచేసి కష్టాల పాలు పడకండి. అంతకంటే మాల వేసుకోవడం మానేసేయండి. దీక్ష ఎందుకు చేయాలో తెలుసుకోండి, తెలుసుకొని చెయ్యండి. దానివల్ల ఫలితం వస్తుంది, సత్ఫలితం వస్తుంది. కాబట్టి ఈ విధంగా అంటే ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి అయ్యప్ప స్వామి నియమాలు కానీ ఆ మహత్యం కానీ అవి అనంతం. అది ఎంత ఎన్ని రోజులు చెప్పినా చాలదు. నేను కొంచెం సూక్ష్మంగా చెప్తున్నాను మీకు. కాబట్టి ఈ విధమైనటువంటివన్నీ కూడా ఆచరించి భక్తి జ్ఞానము సంపాదించి మీలో ఉండే దుర్గుణాలను తొలగించి వ్యసనాలను విడిచిపెట్టి సన్మార్గంలో నడవడానికి ఏది కావాలో అది తెలుసుకొని దయచేసి వెళ్ళండి. అంతేగాని అంబలం పూజ ఎంత ఘనంగా చేశాము, ఎన్ని లక్షలు ఖర్చు పెట్టాము, ఇవన్నీ అయ్యప్పకు అవసరం లేదండి. అయ్యప్పకు కావాల్సింది ఏంటి? ఆయనకు కావాల్సింది మీ నుంచి ఆయన కోరుకునేది భక్తి మాత్రమే. మీలో మార్పు. మీరు మారకపోతే ఆయనకు వచ్చిన నష్టము లేదు, మీరు మాల వేయకపోయినా ఆయనకు వచ్చిన నష్టము లేదు. ఆయన నమ్మేవాళ్ళు నమ్ముతారు, చేసేవాళ్ళు చేస్తారు. ఇక్కడ మీరు మాల వేస్తున్నదాన్ని మీ స్వార్థం కోసం వేస్తున్నారు కాబట్టి మరి ఆ వేసుకున్నప్పుడు ఆ స్వార్థంతో వేసుకునేటప్పుడు దానికి తగ్గది సంపాదించాలి కదా. ఏ మీరు మాలధారణ చేసి మాల విసర్జన చేసిన తర్వాత మీరు ఏం సంపాదించారయ్యా? నలభై ఒక్క రోజులు అని అంటే ఏం సంపాదించారండి? గడ్డాల, మాసిన బట్టల? జ్ఞానం, తత్వం, అది సంపాదించండి. మీరు గర్వంగా చెప్పుకోండి అది, నేను జ్ఞానాన్ని సంపాదించానయ్యా, నేను తత్వాన్ని తెలుసుకున్నానయ్యా అని మీరు ఎవరికైనా గర్వంగా చెప్పండి. అది గొప్పతనం, విశేషం. అటువంటివి తెలిపే గురుస్వాములను ఎంచుకోండి. దయచేసి ఈ ఇంత చక్కనైనటువంటి దీక్షా కాలాన్ని వృధా చేసుకోవద్దు. అందరూ కూడా భక్తి, జ్ఞానము, తత్వము వీటిని సంపాదించడం కోసమే మాల వేసుకోండి, దీక్ష చెయ్యండి. ఇవి అలాగే ఈ నల్ల బట్టలు వేసుకోవడము, ఏకభుక్తము, పాద పాదరక్ష లేకుండా, చెప్పులు లేకుండా నడవడం, ఇవన్నీ ఇంకొకటి కూడా ఉందండి. ఇప్పుడంటే సులభం అయిపోయింది కానీ శబరిమల యాత్ర మేము నేను వెళ్ళే రోజుల్లో కూడా చాలా కష్టంగా ఉండేది. ఎరుమేలి నుంచి పాదయాత్ర చేసేటప్పుడు, పెద్ద పాదం చేసేటప్పుడు దట్టమైనటువంటి అడవులు ఉండేవి. ఆ దట్టమైనటువంటి అడవుల్లో విపరీతమైనటువంటి మృగాలు ఉండేవి, విష పురుగులు ఉండేవి. ఈ నల్ల బట్టలు ఎందుకు అని అంటే ఆ చీకటిలో, దట్టమైనటువంటి చీకటి అడవుల్లో మనం జంతువులకు మనం తెలియకుండా ఉండడానికి, మన యొక్క ఉనికి జంతువులకి తెలియకుండా ఉండడానికి ఈ నల్ల బట్టలు అనుకుందాం. అలాగే ఎక్కడ పడితే అక్కడ పడుకోవాలి. ఆ పడుకునేటప్పుడు మనము విషసర్పాలు మనం పక్క నుంచి వెళ్తూ ఉంటాయి, ఆ వాటికి మనం మనుషులుగా తెలియకూడదు. అందుకని మట్టిలో మట్టిలో ఉన్నట్టుగా ఉండడానికి. అలాగే జోళ్ళు లేకుండా నడక ఎందుకంటే అక్కడ నడవడం చాలా కష్టం. జోళ్ళు వేసుకుని నడవలేరు, జారిపోయి పడిపోతారు. ఆ జోడు లేకుండానే నడవాలి కరిమల కొండ ఇవన్నీ కూడా. అందుకు ఇక్కడ నలభై ఒక్క రోజుల నుంచి సాధన అనమాట, ప్రాక్టీస్ అనమాట, జోడు లేకుండా నడవగలమా అని. ఎందుకంటే అక్కడ ఎరుమేలి నుంచి నడిచేటువంటి పెద్ద పాదంలో చాలా కష్టమైనటువంటి నడక ఉంటుంది కాబట్టి దాని అప్పుడు ఒక్కసారి జోడు విప్పు నడవాలంటే కష్టం కాబట్టి ఇప్పటి నుంచే సాధన చేసుకుంటూ వెళ్తాం ఈ రకంగా. అలాగే ఏకభుక్తం ఎందుకు అని అంటే ఎరుమేలి నుంచి ఆ రోజుల్లో ఎరుమేలి నుంచి నడక ఉండేటప్పుడు తిండి ఏమీ ఉండేది కాదు. మన దగ్గర ఏమైనా ఉంటే తినడం, లేకపోతే ఎక్కడ తోవలో ఏదైనా చెట్టు దుంపలు వేర్లు దొరికితే కడుక్కొని తినడం. కాబట్టి తిండి లేకుండా కూడా మనల్ని మనం కాపాడుకోగలడానికి ఈ ఏకభుక్తం అనేటటువంటి నియమం. చూసారా ఎన్ని రకాలు ఉన్నాయి, ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయి చూసారా? ఇలాంటివన్నీ తెలుసుకున్నారా మీరు? దయచేసి తెలుసుకోండి. తెలుసుకొని చక్కగా దీక్షా నియమాలు పాటించి దీక్ష చేసి ఆ హరిహరసుత అయ్యప్ప స్వామి వారి దర్శనం చేసుకొని ఆ ఆ సర్వమంగళ మూర్తిని చూసి అందులో నుంచి జ్ఞాన జ్యోతిని పొందండి. జ్యోతి అంటే మకర జ్యోతి, మకర సంక్రాంతి రోజు జ్యోతిని చూడటం కాదు, అయ్యప్ప స్వామి విగ్రహంలోంచి జ్యోతిని పొందండి. మీ ఆత్మజ్యోతిని ఆ అయ్యప్ప స్వామి జ్యోతిని రెండు ఏకీకృతం చేయండి. అద్భుతం, మహదద్భుతం. ఈ భూమి మీద ఈ కాలంలో భూమి మీద జరిగే మహా అద్భుతం అది. కాబట్టి ఈ రకంగా మీరు నియమాలు పాటించి మంచి తత్వాన్ని, జ్ఞానాన్ని పొంది మీరు మీ కుటుంబ సభ్యులు సుఖ జీవనం ఇక్కడి నుంచి సాగించడానికి కావలసినటువంటి వనరులన్నీ అయ్యప్ప స్వామి నుంచి పొంది ప్రశాంతంగా బతకండి. మీకేమైనా సందేహాలు ఉండి తెలుసుకోగోరితే నా ఫోన్ నెంబర్కి మెసేజ్ పెట్టండి వాట్సాప్ ద్వారా. Nine eight four eight one eight four double six zero ఈ నెంబర్కి మెసేజ్ పెట్టి మీ సందేహాలు నివృత్తి చేసుకోవచ్చు. స్వామియే శరణమయ్యప్ప. హరిహర సుత్ర ఆనంద చిత్తన అయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప.